Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యకు ప్రతి విషయంలోనూ అడ్డుపడుతూ నేనే బాబుకు నిజమైన తల్లిని, రాజుకు కాబోయే భార్యని అన్నట్టుగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇష్టమైనవన్నీ వడ్డిస్తూ ఇంట్లో కోడలి హోదాలో రెచ్చిపోతూ ఉంటుంది మాయలాంటి ఈ చిత్ర. అయితే కళావతి ఒక పక్క నిజమైన మాయను తీసుకుని రావాలా, ఈ అమ్మాయి చేసే ఆటలకు అడ్డుపడాలా, అస్సలేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుకి మాయ ఇంటి అడ్రస్ చెప్పాను. మాయ మొన్నటిదాకా అక్కడే ఉంది. కరెక్ట్గా మేము వెళ్లే ముందే ఒక్కరోజు ముందు ఇల్లు ఖాళీ చేశారు అని చెప్పారు. అప్పు వెతకటానికి వెళ్ళింది. ఎక్కడి దాకా వచ్చిందో ఏంటో. నిజమైన మాయ యొక్క అడ్రస్సు ఆచూకీ తెలియాలి. అప్పుడు ఈ చిత్రను కేర్ ఆఫ్ అడ్రస్కి పంపిస్తాను. ఇలాంటి మోసం చేసిన వాళ్ళను జైల్లో చిప్పకూడదు తినేటట్టు చేస్తాను. లేకపోతే నా భర్తకు పెసరట్టు ఉప్మా వేసి పెడుతుందా అని చెప్పేసి కావ్య తనలో తానే ఇక మాట్లాడుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి హాల్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ, ఆ వచ్చేసారా, మీ గురించే వెయిట్ చేస్తున్నాను అని అంటూ ఉంటే, మేడం గారు మీ దగ్గర 5 నిమిషాల్లో ఉంటానండి అని చెప్పేసి అంటూ ఉంటే, అపర్ణ ఎవరికి ఫోన్ చేసావు రమ్మంటున్నావు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య గారు అయితే అంటూ ఉంటారు. వచ్చేస్తున్నారు అత్తయ్య గారు, అందరికీ ఒకేసారి చెప్పేస్తాను అని చెప్పేసి అనగానే, నమస్కారం మేడం అని చెప్పేసి డాక్యుమెంట్స్ని అయితే ఇస్తారు. సరే అయితే నేను మళ్ళీ కలుస్తాను మేడం పికప్ చేసుకోవటానికి అని చెప్పేసి లాయర్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అందరూ కూడా అపర్ణాదేవి ఇంటికి లాయర్ని ఎందుకు పిలిచింది, చేతిలో ఆ డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పేసేసి ఏం నిర్ణయం తీసుకోబోతుందా అని అందరూ అలానే వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడు అపర్ణాదేవి అంటుంది, ఇంట్లో పరిస్థితులన్నీ చూసిన తర్వాత నేను ఒక నిర్ణయానికైతే వచ్చేసాను అని చెప్పేసి అనగానే అందరూ అపర్ణ వైపు చూస్తూ ఉంటారు. నా కొడుకు గురించి చాలా బాగా ఆలోచించాను. ఏ తల్లైనా తన కొడుకు బంగారు జీవితం బాగుండాలని కోరుకుంటుంది. నేను కూడా ఆ రకంగానే ఆలోచించాను. కాబట్టి ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా కొడుకు కళావతిని ఇష్టపరంగా పెళ్లి చేసుకోలేదు. కానీ ఏం చేస్తాం, ఈ ఇంటి కోడల హోదాలో నేను ఎప్పుడూ చూడలేదు. మీరందరూ కళావతిని అందరూ ఒక ప్రేమలతో చూస్తే ఈ ఇంటికి మాత్రం ఒక పని మనిషిలానే మిగిలిపోయింది. తన జీవితం అలా మిగిలిపోకూడదు. అలానే నా కొడుకు జీవితం ఇష్టం లేని అమ్మాయితోటి కొనసాగకూడదు. అందుకని కళావతికి రాజ్కి విడాకులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని లాయర్ గారి దగ్గర విడాకుల పత్రాలు తెప్పించాను. వీటి మీద కావ్యరాజ్ ఇద్దరు కూడా సంతకం చేస్తే ఇక వీళ్ళిద్దరికీ విడాకులు వచ్చేస్తాయి. ఆ తర్వాత రాజ్కు ఎలాగో బిడ్డను తీసుకుని వచ్చాడు కాబట్టి ఆ అమ్మాయితో ఏ గుళ్ళోనో మూడు ముళ్ళు వేయించేస్తే ఒక పని అయిపోతుంది. తల్లిగా నేను నా కొడుకుకి ఒక మంచి భవిష్యత్తు ఇచ్చిందాన్ని అవుతాను అని చెప్పేసి, అలా అని చెప్పేసి కళావతికి అన్యాయం చేస్తున్నానని ఎవరు అనుకోవద్దు. చూడమ్మా కళావతి, నువ్వు ఇంట్లో ఉన్నావనుకో అందరికీ వడ్డించుకొని ఇంటి పని మనిషిలో మిగిలిపోతావు అంతే. నా కొడుకు ప్రేమ నీకు అందిద్దని అనుకోవడం నీది చాలా తప్పు. ఎందుకంటే వాడు ఏకంగా ఒక అమ్మాయిని తీసుకుని ఇంటికొచ్చి పెట్టాడు. నేనా ఏ రోజు నేను కోడలుగా అంగీకరించిందే లేదు. కాబట్టి ఇక నువ్వు నీ దారులను చూసుకుంటే చాలా మంచిది. అలానే నిన్ను ఉట్టి చేతులతో అస్సలు పంపించం. నీ లైఫ్ పూర్తిగా సెటిల్ అయిపోయేంత వరకు నీ కన్న తల్లిదండ్రుల గురించి నువ్వు బాధపడుతూ ఉంటావు. వాళ్ళు కూడా మట్టి పనులు, బొమ్మలకు రంగులు వేసుకోకుండా పూర్తిగా లైఫ్ సెటిల్ అయిపోయేంత డబ్బునైతే ఇచ్చేస్తాను. వీటి మీద సంతకం చెయ్యి అని చెప్పేసేసి ఒక్కసారిగా అపర్ణాదేవి బాంబు అయితే పీలుస్తుంది. అప్పుడు రాజ్, మామ్, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే, చూడరా రాజ్, నీ లోపల ఎన్నో ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పుకుంటున్నావు. ఇంట్లో పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, సమాజంలో నిన్ను ఎలా చూస్తారనుకుంటూ ఇంతకాలం తప్పు చేసినా బయటపడలేదు. కాబట్టి నీ వెనకాతల నేను ఉన్నాను. తల్లిగా నీకు ఎటువంటి జీవితం బాగుంటుందో నాకు తెలుసురా. అందుకని నువ్వు నోరు విప్పి కళావతికి విడాకులు అడగలేకపోతున్నావని నాకు తెలుసు. అందుకని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అనగానే, అబ్బా మమ్మీ నీకు ఇలా అర్థమైందా అని చెప్పేసేసి రాజ్ అనుకుంటూ ఉంటాడు. సుభాష్, అపర్ణ అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే, ఈ నిర్ణయాన్ని ఎవ్వరూ అడ్డుపడద్దు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంతలో సీతారామయ్య గారు, అంతేకాకుండా ఇక అమ్మమ్మ గారు కూడా, ఇందిరాదేవి గారు కూడా, అపర్ణ నీకు రాజు ఒక్కడే కొడుకు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావా? అదే నీకు కూతురు ఉంటే నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకునేదానివా? నీ కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదు అనుకునేదానివా అని అనగానే, అవన్నీ నాకు తెలీదు అత్తయ్య గారు, నా కన్న కొడుకు జీవితం బాగుండాలని కోరుకుంటున్నాను అంతే అని చెప్పేసి అనగానే ఒకరికొకరు ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రుద్రాణి లాంటి వాళ్ళు, అనామిక లాంటి వాళ్ళు అపర్ణకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంతా ఇంట్లో ఒక గందరగోళం నెలకొంటూ ఉంటే, చాలు ఆపండి, నా గురించి దయచేసి ఏ ఒక్కరూ కూడా మాటా మాట పెంచుకోవద్దు అని చెప్పేసి కళావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే, చూడండి అత్తయ్య గారు, మీకు నేను కోడలుగా ఇష్టం లేదు. ఒకవేళ మీ అబ్బాయి గారు నన్ను ప్రేమించి భారీగా దగ్గరికి తీసుకున్నా నేను మాత్రం మీకంటే ఇష్టం లేదని తేలిపోయింది. కానీ నేను ఇప్పుడు మీరు చెప్పినట్టుగా విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతాను అంటే నేను మామూలు దాన్ని అవుతాను, కళావతిని ఎందుకు అవుతాను? చూడండి, మీరు అనుకున్నట్టుగానే ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను. కానీ నా అత్తింటి కుటుంబాన్ని, నా భర్త మీద పడ్డ నిందను ఇలా ఊరికే వదిలేను. నా యొక్క భర్త కడిగిన ముత్యమని నిరూపించి ఇక దుగ్గిరాల వారి కుటుంబం మీద ఏ ఒక్కరూ వేల ఎత్తి చూపకోకుండా చేసి అప్పుడు ఆ తర్వాత మీ నుంచి ఎంత దూరంగా వెళ్ళిపోమంటే అంత దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పేసేసి కళావతి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కళావతి ఏం చేయబోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇదిలా ఉండగా అనామిక వచ్చేసేసి రుద్రాణి దగ్గరకైతే వచ్చేస్తుంది. రుద్రాణి దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆంటీ ఆంటీ అని అనగానే, ఏమైంది అనామిక, ఏదో కొంపలు కాలిపోయినట్టు అలా పరుగు పరుగున వచ్చావు అని అనగానే, ఆంటీ కళావతి అప్పుతో ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే, మాట్లాడితే మాట్లాడుకొని మనకెందుకు అని చెప్పేసి అనగానే, అయ్యో ఆంటీ తనకి అప్పుకి మాయ అడ్రస్ తెలిసిందంట, మాయ అడ్రస్ తెలిసిందక్క, నువ్వు వస్తావా, ఇద్దరం కలిసి తనని ఈడ్చుకొని వద్దాం, పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్దామా, ఒక లొకేషన్లో నాకు ట్రేస్ అయింది, అక్కడికి వెళ్దాం అని చెప్పేసి ఫోన్ చేసింది. చూడండి ఆంటీ, మాయను మీరే కిడ్నాప్ చేశారని నాకు పూర్తిగా తెలుసు. ఇంటికి వచ్చిన అమ్మాయి మాయ కాదు చిత్ర అని, ఇదంతా మీరు ఆడుతున్న నాటకమని నాకు బాగా తెలుసు. మీ నాటకంలో నేను కూడా పాలు పంచుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్ సెటిల్ అవ్వాలి, నా పేరెంట్స్ లైఫ్ సెటిల్ అవ్వాలి, కళ్యాణ్ పూర్తిగా ఈ ఇంటి యొక్క అధికారాన్ని అనుభవించాలి, అందుకోసమే నేను కూడా మీతో చేతులు కలుపుతున్నాను అని చెప్పేసి అనగానే, సూపర్ అనామిక, ఇన్నాళ్ళకి నా శిక్షురాలివి అనిపించావు అని చెప్పేసేసి కళావతి తన చెల్లెలతో ఫోన్ మాట్లాడుతుందా? సరే అయితే ఏం చేసుకుంటారో చేసుకొని, నిజమైన మాయను వీళ్ళ కంట కనిపించేటట్టు అస్సలు చేయను, కుదిరితే ప్రాణాలు లేకుండా తీపించేస్తాను తప్ప నేనెందుకు ఇదంతా చేస్తాను అని చెప్పేసేసి ఇక మాట్లాడుతూ, ఒరే రాహుల్, ఆ అప్పు ఏదో చేసేస్తానని ముందుకెళ్తుందంట, ఆ మాయను వీలైతే అక్కడి నుంచి షిఫ్ట్ చేయండి, లేదు కాదు అని అంటే ఏకంగా ప్రాణాలు తీసేయండి, ఒక పని పోయిపోతుంది అని చెప్పేసి రుద్రాణి రాహుల్తో మాట్లాడుతూ ఉంటుంది. అయితే రుద్రాణి, రాహుల్, అనామిక వీళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా మన కళ్యాణ్ అయితే వినేస్తాడు. కళ్యాణ్ వినేసేసి, వదినా అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది వదినా, తిను నిజమైన మాయ కాదా అని అనగానే, కవిగారు ఈ నిజం మీకెలా తెలిసింది అని అనగానే, అక్కడ ఈ కొంపను ముంచే వాళ్ళు ఉన్నారు కదా, నా పెళ్ళం, రుద్రాణి అత్త వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటే వింటున్నాను అని చెప్పేసి అనగానే, అవునా వాళ్ళు అడ్రస్ ఏం మాట్లాడుకున్నారు అని అనగానే, అయినా సరే అయితే కవిగారు ఇప్పుడే నేను వెళ్తాను అని చెప్పేసి అనగానే, ఎందుకు వదినా మీరు ఇక్కడ ఉండండి, అప్పు నేను కలిసి వెళ్తాం, అప్పు నేను కలిసి అన్నయ్య పరువు తీసేటట్టు ప్లాన్ చేసిన ఆ ఆడదాన్ని ఊరికే వదిలిపెట్టను, ఇక్కడికి తప్పకుండా తీసుకుని వస్తాను వదినా అని అనగానే, అది కాదు కవిగారు నా మాట వినండి, ఇప్పటికే మీ గురించి అప్పు గురించి చాలా తప్పుగా మాట్లాడుకుంటున్నారు అంతా కూడా, ఈ టైంలో మీరు వెళ్ళటం కరెక్ట్ కాదు అని అనగానే, చూడండి వదినా మీరు సీతాదేవి అయితే నిన్ను లక్ష్మణ్ణి, అన్నయ్య వదినను కలపటం కోసం ఆ మాత్రం నేను సహాయపడకపోతే ఎలాగ చెప్పండి? ఇప్పటిదాకా నాకు ఏదీ చెప్పలేదు, నాకు తెలిసిన తర్వాత ఎలా ఊరుకుంటాననుకుంటున్నారు అని చెప్పేసి కళ్యాణ్ స్పీడ్గా ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఏం బ్రో నువ్వొచ్చావేంటి అని అనగానే, ఇక వదినను ఇంట్లో పెట్టి నేను వచ్చాను. సరే అయితే ఇప్పుడు వాళ్ళ అడ్రస్ ఎక్కడా? రాహుల్ వాళ్ళు తనని వేరే దగ్గరికి షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నారు, మనం అంతకు ముందుగానే వెళ్ళాలి అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. రాహుల్ వాళ్ళు వచ్చేసరికి ఆ అమ్మాయిని అక్కడి నుంచి అప్పు ఏం చేస్తుంది అంటే, కొంతమంది రౌడీలైతే ఇక నిజమైన మాయ చుట్టూ ఉంటూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఫైట్ చేసి పంపించాలి. వీళ్ళ ముఖాలకి ఇప్పుడు ఫైట్ చేసి పంపించటం అవసరమా అని చెప్పేసేసి ఫోన్లో పోలీసులు వచ్చే హారన్ సౌండ్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారిగా ఓపెన్ చేసి ఆన్లో పెడుతుంది. వాళ్ళేమనుకుంటారు, నిజమైన పోలీసులే వెతుక్కుంటూ వచ్చారేమోనని రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు నీ బ్రెయిన్ మామూలుది కాదు అని అనగానే, అరే బాయ్ నన్ను పొగడ్డానికి వేరే సమయం ఉంటుంది కానీ ముందు మాయ కాళ్ళ చేతులు విడిపించు అని చెప్పేసేసి గబాగబా కాళ్ళకున్న కట్లు, మూతికి ఉన్న ప్లాస్టరు అన్నీ కూడా పీకేసేసి మాయను వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే మాయను వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇక కారు ఆపరాబాయ్ అని అంటూ ఉంటుంది. ఏమైందప్పు అని అనగానే, చూడు ఇంతకాలం నువ్వు ఎన్నెన్నో మాయ వ్యాపారాలు చేసుకుంటూ వచ్చావు, నీ కన్న కొడుకుని కూడా బలి చేపిస్తున్నావు ఇందుట్లో. ఇప్పుడు గనక నువ్వు నిజం చెప్పలేదే అనుకో, తర్వాత ఏమవుతుందో తెలుసా? ఇంతకాలం నువ్వు అక్రమంగా సంపాదించిన ప్రతి రూపాయి కూడా పోలీసులు పట్టుకుంటారు. జీవితాంతం నువ్వు చిప్పకూడు తింటావు. నీ కన్న కొడుకు వచ్చేసేసి ఒక అనాథ ఆశ్రమంలో బ్రతకాల్సి వస్తుంది. అదే ఒక నువ్వు చిన్న నిజం చెప్పేసావే అనుకో, ఇప్పటిదాకా తప్పు చేసా ఒప్పు చేసిన సంపాదన నీ దగ్గరే ఉంటుంది. ఉన్న దీంట్లో నీ కొడుకుని సంతోషంగా చూసుకుంటావు. కానీ ఒక్కసారి నువ్వు నిజం చెప్పకోకుండా అబద్ధం చెప్పడానికి ప్రయత్నం చేసావే అనుకో, ఇక జీవితాంతం జైల్లోనే ఉంటావు. జైల్లో ఉంటావా, నిజం చెప్పి కొడుకుతోటి సంతోషంగా ఉంటావా అన్నది నువ్వే తేల్చుకో అని చెప్పేసి అనగానే, లేదు వాళ్ళు నా ప్రాణాలు కూడా తీసేద్దాం అనుకున్నారు, కానీ మీరు లాంటి వాళ్ళు వచ్చి నిజం చెప్పమని ప్రాధేయపడుతున్నారు. దేవుడు నాకు ఇచ్చిన ఇది ఒక చివరి అవకాశం అనుకుంటాను. ఇప్పుడు నేను కనుక నిజం చెప్పకపోతే రేపొద్దున్న నా కొడుకు నాకు దూరం అయిపోతాడు, అనాథ అయిపోతాడు. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి, ఒక్క నిమిషం ఆగండి, నేను మా ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసేసి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని తన భర్తను కూడా రమ్మని అంటారు. ఇక వారి భార్యాభర్తల్ని పట్టుకొని అప్పు ఒక పక్క, కళ్యాణ్ ఒక పక్క వాళ్ళని తీసుకొని ఇంట్లోకైతే వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఒక్కసారిగా ఎవరు వీళ్ళంతా కూడా అని అనగానే అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, ఆ బాబుకు నిజమైన కన్న తల్లి తండ్రులు అని చెప్పేసి అందరికీ కూడా షాక్ అయితే ఇస్తుంది అప్పు. అప్పటిదాకా కూర్చున్న వాళ్ళందరూ కూడా కాస్త సోఫాలో నుంచి లేచిపోయి, ఏంటి బాబుకు నిజమైన కన్న తల్లిదండ్రులా, అలాంటప్పుడు ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసేసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆ పెయిడ్ ఆర్టిస్ట్, అందులోనూ కూడా రుద్రాణి గారి చేతి వాటం అని చెప్పేసేసి ఇక మొత్తానికి అప్పు చెప్తూ ఉంటుంది. రుద్రాణి ఏమో తలదించుకుంటుంది. ఆ ఫేసే తెలియట్లేదు, ఇదంతా మా అత్త ఆడుతున్న పెద్ద నాటకమని అని చెప్పేసి స్వప్న కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే కళావతి వచ్చేసేసి మాయను తీసుకుని వచ్చి ఇక వెళ్ళి సుభాష్ కాళ్ళ మీద పడేస్తుంది. చెప్పు, క్షమాపణ చెప్పు, తప్పు ఎంతవరకు చేశావు అన్నది మొత్తం కక్కు అని చెప్పేసి అనగానే, నన్ను క్షమించండి సుభాష్ గారు, ఏదో నా లైఫ్ని చూసి చిన్న జాబ్ ఇచ్చారు, ఆ డబ్బు సరిపోలేదు. మా భార్యాభర్తలు ఇద్దరం ఫారెన్లో సెటిల్ అయిపోదాం అనుకున్నాం, కానీ దానికి చాలా డబ్బు కావాల్సి వస్తుంది. డబ్బు నాకు ఏమో తక్కువ శాలరీ కాబట్టి ఉన్న పలంగా నేను కోటీశ్వరాల్ని అవ్వాలి అనుకున్నాను. కుటుంబం కోసం ఎంతో గౌరవాన్ని ఇచ్చే మీలాంటి వాళ్ళను వీక్నెస్ పాయింట్ మీద దెబ్బ కొడితే అడిగినప్పుడు అడిగినంత ఇస్తూ ఉంటారు కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేశాను. ఇక ఆ ఫోటోలన్నీ మాఫింగ్ చేశాను. ఎప్పుడో మన ఇద్దరం ఎక్కడికో బయటకు వెళ్ళాం, ఆఫీస్ పని మీద మీటింగ్కి వెళ్ళాం. అక్కడ జస్ట్ క్యాజువల్గా దిగిన ఫొటోస్ని వేరే రకంగా మాఫింగ్ చేసి మిమ్మల్ని మాయ చేశాను. నిజానికి మీరు ఏ తప్పు చేయలేదు. ఇక హర్షించాల్సిన విషయం ఏంటంటే, సుభాష్ గారు తప్పు చేశారనుకొని రాజుగారు తప్పు చేయకపోయినా నిందను తన మీద వేసుకొని ఇంతకాలం అధికారాన్ని కోల్పోయి, తల్లి ప్రేమను భార్య ప్రేమను కోల్పోయి తన తండ్రి గౌరవం కోసం నిందను తన మీద వేసుకోవటం జరిగింది. ఈ మాయ అయితే నన్ను నాకన్నా తెలివైంది, నన్ను మోసం చేసి ఈ ఇంటికి వచ్చి మాయలాగా తెగ తిగిరేస్తూ నాటిస్తూ ఉంది. నేను ఇంతకాలం చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నా బాబు అనాథ అయిపోతాడు. ఏం చేసినా మేము వాడి కోసమే కాబట్టి ఇక మేమిద్దరం కూడా ఏ తప్పు చెయ్యం. మా బాబు మాకు ఇచ్చేసేయండి నాన్న కన్నయ్య అని చెప్పేసేసి బాబు యొక్క తండ్రి రాజ్ చేతిలో నుంచి బాబునైతే తీసుకుంటాడు. ఇక బాబుని తీసుకున్న తర్వాత సుభాష్ ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ ఉంటే రాజ్ నిందను తన మీద వేసుకోవటం, తర్వాత కళావతికి తెలిసినప్పటికీ కూడా కుటుంబం కోసం దుగ్గిరాల వారి ఇంటి కుటుంబ పౌరుషం పరువు ప్రతిష్టల కోసం ఇదంతా కూడా ఆపిందని తెలుసుకోవటం జరుగుతుంది. బాబుని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, అమ్మా కావ్య, వయసులో చిన్నదానివయ్యావు కానీ నీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళను నెత్తి మీద వేసుకున్న తప్పు లేదమ్మా అని చెప్పేసేసి అంటూ ఉంటే అపర్ణాదేవి, నిన్ను చాలా మాటలతో బాధ పెట్టాను, నిన్ను అనరాని మాటలు అన్నాను, నిన్ను కోడలుగానే అంగీకరించను అన్నాను, చివరాఖరకు విడాకులు ఇప్పించేస్తాను అని అన్నాను. కానీ నువ్వు మాత్రం నా కుటుంబం కోసం, నా భర్త పరువు కోసం నా హాని అనుకున్నావు, కానీ నిన్ను నా హాని అనుకోలేదు. నన్ను క్షమించు కళావతి, నన్ను క్షమించు అని చెప్పేసేసి అపర్ణాదేవి కళావతి చేతుల్ని పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, మీరు పెద్దవాళ్ళు, మీ చేతులు ఎప్పుడూ కూడా ఆశీర్వదించుంటేటట్టు ఉండాలి కానీ క్షమించమని అస్సలు అడగరాదు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే సర్లేండి, ఇప్పుడు ఎవరు ఏ తప్పు చేయలేదని మా వదిన గొప్పతనం మరోసారి రుజువైంది. కానీ ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంటి వాళ్ళకే ఎన్నుపోటు పొరుస్తూ ఈ ఇంటి గౌరవాన్ని తగ్గించేటట్టు చేసింది ఈ ఇంట్లో ఉన్న పెద్ద ముసళ్ళు. వాళ్ళు ఎవరో కాదు, ఏవన్నా పెళ్ళమైతే ఏటు అత్త అని చెప్పేసేసి కళ్యాణ్ అన్ని నిజాలు బయట పెట్టేస్తాడు. ఒక్కసారిగా రుద్రాని రాహుల్ తలదించుకుంటూ ఉంటే, ఛీ, అసలు మీరు మనుషులేనా? ఇంతకాలం మిమ్మల్ని ఈ ఇంటి సభ్యులుగా నెత్తిన పెట్టి చూసుకున్నాం, కానీ చివరాఖరుకు ఈ కుటుంబానికి ఇంత ద్రోహాన్ని తలపెడతారా? ఈ రోజు నుంచి ఈ ఇంట్లో పని మనుషులు ఎవరు ఉండరు. రుద్రాని, ఈ ఇంటి పని మనిషివి నువ్వే. రాహుల్, నిన్ను ఆఫీస్లో కడుగు పెట్టడం కానే కాదు, ఈ ఇంటి పాలేరువి నువ్వు అని చెప్పేసేసి రుద్రాణిని పని మనిషిగా ఒక పక్క రాహుల్ని ఇంటి పాలేరుగా నియమిస్తారు. ఇక అనామిక భయపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, తినలాంటి దానికి ఊరికినే విడాకులు ఇస్తానని లేదు అమ్మమ్మ, ఇప్పటికైనా అర్థమైందా ఎందుకు విడాకులు ఇస్తానన్నానో? ఛీ, ఇక వీళ్ళు మారరు అని చెప్పేసి అనామికను చీకొట్టుకుని కళ్యాణ్ వచ్చేసేసి పైకైతే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, నా మనవరాలికి భూదేవికున్నంత ఓర్పు సహనం ఉంది, అందుకనే ఆ ఓర్పు సహనం తెలివితేటలతో తన కాపురాన్ని తను నిలబెట్టుకోగలిగింది. ఆడపిల్లలంటే ఇలా ఉండాలి, భర్త ఏ తప్పు చేయకపోయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేటట్టు కాదు అని చెప్పేసేసి అనామికను చీకొడతారు అందరూ కూడా. ఇక కళ్యాణ్ పైకి వెళ్ళిపోతాడు. ఇక అపర్ణాదేవి ఇక రాజ్ అలానే కళావతి ఇద్దరి చేతుల్ని తీసుకొని, నాన్న రాజ్, ఇంతకాలం కళావతిని కోడలుగా అంగీకరించలేదు, నువ్వు భార్యగా నేను కోడలుగా అంగీకరించే క్షణం వచ్చింది అని తన చేతుల మీదుగానే రాజ్ చేతిని కళావతి చేతిని తీసుకొని ఒకటైతే చేస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం ట్విస్టులు ఉండబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసిండి. Thanks for watching.